సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో మాతా శిశు మరణాలపై రాజకీయ రచ్చ రాజుకుంటోంది. ప్రభుత్వం అమానవీయంగా ప్రవర్తిస్తోందని ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఉంటే కావాలని రాజకీయం చేస్తున్నారని ప్రభుత్వ పెద్దలు విమర్శిస్తున్నారు. ఇంతకీ గాంధీ ఆసుపత్రిలో మాతా శిశు వైద్య సేవలు ఎలా అందుతున్నాయి? మాతా శిశు మరణాలకు కారణాలేంటి? అసలు గాంధీ ఎంసీహెచ్లో ఏం జరుగుతోంది? Watch the story.
ప్రఖ్యాత గాంధీ ఆసుపత్రిలో నెలకు పదుల సంఖ్యలో మాతా శిశు మరణాలు సంభవిస్తున్నాయని, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, పసిబిడ్డల ప్రాణాలకు విలువ లేదా అని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. ఢిల్లీలో మార్కులు పడ్డాయిగా, ఇక గాంధీ ఆసుపత్రిపై దృష్టి పెట్టు అంటూ సీఎం రేవంత్ను ఉద్దేశించి కేటీఆర్ ట్వీట్ చేయడం కలకలం రేపింది. ఈ ట్వీట్పై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఘాటుగా స్పందించారు. ప్రభుత్వ దవాఖానాలను నాశనం చేసే కుట్రల్ని మానుకోవాలని ట్వీట్లో ప్రస్తావించారు. పేదలు వైద్య సేవలు పొందే గాంధీ, ఉస్మానియా ఆసుపత్రులను పదేళ్ల పాటు నాశనం చేసిన బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా అదే తరహాలో కుట్రలు చేయడం సిగ్గుచేటన్నారు. ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రులకు లాభం చేకూర్చేలా ప్రభుత్వ ఆసుపత్రులపై బురద జల్లుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది గర్భం దాల్చాక ఎక్కడా వైద్యులకు చూపించుకోకపోవడంతో వారిలో పోషకాహార లోపం, రక్తహీనత, గర్భస్థ శిశువుల్లో హార్ట్ బీట్ సరిగ్గా లేకపోవడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇలాంటి వారు కాన్పు కోసం ఆసుపత్రికి వెళ్ళినప్పుడు సీరియస్ అయితే వారిని గాంధీ ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తున్నారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతోందని, వెంటిలేటర్ మీద వచ్చే గర్భిణీలు ఉంటారని, అలాంటి వారిలో కొందరు గాంధీ ఆసుపత్రికి వచ్చిన కాసేపటికే మరణిస్తున్నారు. ఈ మరణాలను గాంధీ ఆసుపత్రి కోటాలో ఎలా వేస్తారని ప్రశ్నిస్తున్నారు గాంధీ ఆసుపత్రి superintendent.
Previous last two years చూస్తే ఈ సేమ్ యావరేజ్ ఉంది. ఈ మంత్ కూడా అదే అదే విధంగా జరిగింది. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు, యావరేజ్గా ఉన్నది. అయితే మెయిన్గా ఇది దీని కారణం మెయిన్గా ఏంటంటే మనకు వచ్చే గాంధీ హాస్పిటల్ అంటే తెలంగాణలో పెద్ద హాస్పిటల్, ఇది టెరిషరీ హాస్పిటల్. అన్ని serious cases, bad cases, private hospital కాకుండా నిజామాబాద్ అండ్ మెడికల్ కాలేజ్ నుంచి అన్ని కాలేజెస్ నుంచి ఇక్కడికి వస్తాయి. ఎందుకంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫ్యాకల్టీ ఉంది కాబట్టి న్యాచురల్ కేసులు ఇక్కడ వస్తాయి. వచ్చే అన్ని బ్యాడ్ కేసులు. అది ఎక్కడ పోయినా కానీ ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్ పోయినా పెద్ద పెద్ద హాస్పిటల్ పోయినా అవి అవి కొన్ని కేసులు చనిపోతాయి. అట్లని చెప్పేసి ఈ లాస్ట్ మంత్ చనిపోయిన కేసులు ఎక్కువ కావు. మీరు యావరేజ్ మీకు చూస్తే లాస్ట్ టూ ఇయర్స్ యావరేజ్ ఉన్నది. ఇది కేవలం కొంతమంది వాళ్ళ ఉద్దేశంతో, ఏదో దురుద్దేశంతో, ఇవి సంథింగ్ గాంధీ హాస్పిటల్ బ్లేమ్ చేయని ఉద్దేశంతో వీళ్ళు తప్పుడు రికార్డులు ఇస్తున్నారు. అది అది కరెక్ట్ కాదు.
రెండు వేల ఇరవై రెండులో గాంధీ ఆసుపత్రిలో ఎనభై నాలుగు మంది తల్లులు మరణించారు. గతేడాది నూట పన్నెండు మంది మరణిస్తే ఈ ఏడాది ఇప్పటికే అరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఆసుపత్రిలో అప్పుడే పుట్టిన శిశువులు రెండు వేల ఇరవై రెండులో మూడు వందల ఇరవై మంది చనిపోయారు. గతేడాది మూడు వందల నలభై ఆరు మంది పసికందులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఏడాది ఎనిమిది నెలల్లో నూట ఎనభై తొమ్మిది మంది శిశువులు కన్నుమూశారు. మాతా శిశు మరణాల్లో ఎక్కువగా ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి చివరి నిమిషంలో వచ్చిన కేసులే అధికంగా ఉంటున్నాయి. బీఆర్ఎస్ సర్కార్ నాశనం చేసిన వైద్య వ్యవస్థను గాడిన పెడుతున్నామని, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని దామోదర రాజనరసింహ ట్వీట్లో ప్రస్తావించారు. గాంధీ వంటి టెర్షియం కేర్ ఆసుపత్రులకు అత్యంత విషమ పరిస్థితుల్లో ఉన్న రోగులే వస్తారని, దేశంలోని ఏ టెర్షియం కేర్ ఆసుపత్రిలోనైనా మరణాలు సంభవిస్తూ ఉంటాయని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే ఇవన్నీ సంభవిస్తున్నట్లు మరణాల సంఖ్యను కేటీఆర్ భూతద్దంలో చూపిస్తున్నారంటూ మండిపడ్డారు. అయితే పసిపిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు అంటే మెరుగైన చికిత్స అందించకుండా బురద జల్లుతున్నారని మాట్లాడుతారా అని సర్కారుని విమర్శించారు కేటీఆర్. ఈ అంశంపై పార్టీ తరఫున నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేస్తామని ట్వీట్ చేశారు. గాంధీ ఆసుపత్రి కేంద్రంగా అధికార విపక్షాల మధ్య ట్వీట్ వార్తో మాతా శిశు మరణాలపై పొలిటికల్ హీట్ రాజుకుంది. అయితే ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా మాతా శిశు మరణాలున్నాయని, ప్రత్యేకంగా ఎక్కువ సంఖ్యలో ఏమీ లేవని, అనవసర రాద్ధాంతాలు చేయవద్దని గాంధీ ఆసుపత్రి వైద్యులు విజ్ఞప్తి చేస్తున్నారు.